తెలంగాణలో ఎన్టీఆర్కు అభిమానులు ఉన్నారు. చంద్రబాబుకు సహచరులు, అనుచరులున్నారు. వారందరికీ విజ్ఞప్తి ఒక్కటే. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉండొద్దని కక్షగట్టి ఆ పార్టీ నాయకత్వాన్ని దెబ్బతీసిన కేసీఆర్ బీఆర్ఎస్ను వంద మీటర్ల గోతి తీసి పాతిపెట్టాలి. బీఆర్ఎసోళ్లు గద్దెలు దిగాలి. ఊర్లలో బీఆర్ఎస్ దిమ్మెలు కూలాలి. బీఆర్ఎస్ను బొందబెట్టాల్సిన బాధ్యత మన అందరిపైనా ఉన్నది. అప్పుడే నందమూరి తారక రామారావుకు నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళమవుతాం. ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది అని టీడీపీ కార్యకర్తలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. సిపిఐ శతాబ్ది ఉత్సవాల ముగింపు సభలో ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు ఆదివారం ఖమ్మం జిల్లాకు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ముందుగా పాలేరు నియోజకవర్గంలోని ఏదులాపూర్ మున్సిపాలిటీ, ఖమ్మం రూరల్, కుసుమంచి మండలాల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వాకిటి శ్రీహరి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. ఖమ్మం రూరల్ మండలం మద్దులపల్లిలో జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల భవన నిర్మాణానికి, కుసుమంచిలో వంద పడకల దవాఖానా నిర్మాణానికి, మున్నేరు పాలేరు లింక్ కెనాల్ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం మద్దులపల్లిలో నిర్వహించిన కాంగ్రెస్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగిస్తూ సంక్షేమ పథకాల అమలుతో పేదల గుండెల్లో ఇద్దరి పేర్లు శాశ్వతంగా నిలిచిపోయాయి. వారిని మనం స్మరించుకోవాలి. ఇవాళ నందమూరి తారక రామారావు వర్ధంతి. పేదవాడికి పట్టెడన్నం పెట్టాలి. వారి కళ్లలో ఆనందం చూడాలని రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చారు. ఆ రోజు ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన కిలో బియ్యం పథకాన్ని మేం కొనసాగిస్తున్నాం. నాడు వైఎస్ఆర్ రైతులకు ఏడు గంటలకు ఉచిత కరెంట్ ఇస్తే వారి స్ఫూర్తితో నేడు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నామని చెప్పారు. మధిర మాజీ ఎమ్మెల్యే కొండ బాల కోటేశ్వరరావుతో కలిసి వివిధ గ్రామాల్లో పల్లె పల్లెకు టీడీపీ కార్యక్రమాలు తీసుకెళ్లినామని గుర్తు చేసుకున్నారు. బీజేపీ ఆనవాళ్లు ఖమ్మంలో లేవని, ఏకలింగం తోకలింగంను ఎక్కడికి రానివ్వలేదని, ఖమ్మం జిల్లాలో ఆ పార్టీని నిషేధించారని తెలిపారు. తులసివనంలో గంజాయి మొక్క లాంటి బీజేపీని ఎక్కడైనా గెలిపిస్తే ప్రాజెక్టులను నిలిపివేసే ప్రయత్నం చేస్తుందని చెప్పారు. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల నాలుగు వరకు టీడీపీ అధికారంలో ఉన్నదని, రెండు వేల నాలుగు నుంచి పదేండ్ల పాటు రాజశేఖర్ రెడ్డి పాలన కొనసాగిందని, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నదని, అలానే రానున్న పదేండ్లు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని ఆయన చెప్పుకొచ్చారు. కేసీఆర్ పాలించిన పదేండ్లలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరికైనా ఇచ్చారా? బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లకు తీరని అన్యాయం చేస్తుంది అని సీఎం రేవంత్ రెడ్డి అవే అబద్ధాలు వల్లె వేశారు. తాము అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చొని శకుని మామలా పన్నాగాలు పన్నుతున్నారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సింగరేణి బొగ్గు గనుల టెండర్ల విషయంలో కుంభకోణం జరిగిందని, దాని వెనకాల భట్టి విక్రమార్క హస్తం ఉన్నదని ఆంధ్రజ్యోతి దినపత్రిక కొత్త పలుకులో వచ్చిన కథనంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. సింగరేణిలో కుంభకోణం జరిగింది, బొగ్గంతా మాయమైందని కొన్ని పత్రికలు రాస్తున్నాయి. నేను ఆ పత్రికలకు, టీవీలకు, సోషల్ మీడియా వాళ్లకు, రాజకీయ పార్టీ నాయకులకు చెప్పదలుచుకున్నా. అనవసర ప్రచారాన్ని కల్పించి, అపోహలు కల్పించి ప్రతిపక్షాల బలపడటానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకారం చేస్తున్నారు. మీకు మీడియా పంచాయతీలుంటే తలుపులు మూసి కొట్టుకోండి, లేకపోతే ఒకరిపై ఒకరు బురద జల్లుకోండి.
ఆంబోతులు కొట్లాడితే లేగదూడల కాలు విరిగాయట. యజమానులు కొట్లాడుకుంటే మీరు కొట్లాడుకోండి. మా మంత్రులను బద్నాం చేయకండి, లాగకండి. మీరు రాస్తున్న రాతలు, చూపులు శుక్రాచార్యుడికి, మరీచాడికి, సుబాహుడికి సహకారం అందించినట్టు ఉంటది. ఒక్కసారి ఆలోచన చేసి వాస్తవాలను తెలుసుకొని రాసే ముందు మమ్మల్ని వివరణ అడగండి. మా మంత్రుల మీద ఏదైనా రాసే ముందు నా వివరణ అడగండి అంటూ ఆయన రుసరుసలాడారు.